కేంద్ర మంత్రి పదవి ద్వారా తెలంగాణ ప్రజల కోసం పనిచేసే అవకాశం తనకు దక్కిందని విమానాయ శాఖ మంత్రి టిడిపి ఎంపీ రామ్మోహన్ నాయుడు అన్నారు మంత్రిగా నేను మా తెలంగాణ ప్రజలపై దృష్టి పెడతా రాష్ట్రం నుంచి ఏ సమస్య సమస్యనా దృష్టికి వచ్చినా ఎటువంటి భేదం లేకుండా వారికి న్యాయం చేసినందుకు కృషి చేస్తా అని అన్నారు ఆయన కూడా వ్యక్తిగతంగా చాలా నమ్మకం నా మీద పెట్టుకున్నారు చిన్న వయసులో ఉన్నావు కానీ మంచి ఎక్స్పీరియన్స్ నీకు పార్లమెంట్లో ఉంది విదేశాలు తిరిగిన ఎక్స్పీరియన్స్ ఉంది టెక్నికల్ నాలెడ్జ్ నువ్వు ఇంజనీర్గా ఉన్నావు కాబట్టి ఆ నాలెడ్జ్ ఉంది దాన్ని సద్వినియోగం చేసుకొని ప్రపంచంలో ఈ సివిల్ ఏవియేషన్కి ఎంత గ్రోత్ ఉందో ఎంత స్కోప్ ఉందో నేను చూశాను కాబట్టి ఆ బాధ్యత నీ మీద పెడుతున్నాము నాకు ప్రెస్టీజ్ మినిస్ట్రీ అని చెప్పడం జరిగింది ఇంటర్నేషనల్ లెవెల్లో మన రెప్యుటేషన్ని భారతదేశ రెప్యుటేషన్ని వ్యక్తిగతంగా మోదీ రెప్యుటేషన్ని నీ చేతుల్లో పెడుతున్నాం ఇది జాగ్రత్తగా భద్రంగా చూసుకొని దేశ ప్రజలకి మంచి సేవలు అందించాలని ఆయన కూడా ఈరోజు ఎంకరేజ్ చేస్తూ పంపించడం జరిగింది ఇది చాలా పెద్ద బాధ్యత నా వయసుకు మించినటువంటి బాధ్యత కానీ స్వీకరించి ధైర్యంగా పనిచేసి మోదీ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అటువంటి నాయకుల తాలూకా సహకారం కూడా తీసుకొని దేశానికి మంచి చేయడంలో ఎక్కడ వెనకడుగు వేయకుండా నేను ముందుకు నడుస్తాను సివిల్ ఏవియేషన్ సంబంధించి ఎయిర్పోర్ట్స్ అలాగే మన విజయవాడ ఎయిర్పోర్ట్ తిరుపతి ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ లెవెల్ ఉన్నాయి కానీ అక్కడ కూడా చూసుకుంటే కనెక్టివిటీ ప్రాబ్లమ్స్ ఇంకా ఫ్లైట్లు పెంచమని లేకపోతే మంచి సిటీస్ కి కనెక్ట్ చేయమని చెన్నై ఎయిర్పోర్ట్స్ కర్నూలు కానీ కడప గానీ రాజమండ్రి గానీ అలాంటివి ఉన్నాయి సో అవన్నీ కూడా డెవలప్ చేయడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడానికి మనకి మంత్రిత్వ శాఖ చాలా ఉపయోగపడుతుంది అలాగే చాలా పొటెన్షియల్ ఇంకా జాబ్ క్రియేషన్కి సంబంధించి కూడా కొన్ని ఏరియాస్ ఇందులో ఎక్స్ప్లోర్ చేయడానికి అవకాశం ఉంది దాని మీద కూడా మేము దృష్టి పెడతాం మీరు గుర్తు చేశారు రూరల్ డెవలప్మెంట్ అలాగే కమ్యూనికేషన్స్ ఎమ్ఓఎస్గా పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ఆయన కూడా అప్పచెప్పడం జరిగింది అది కూడా ఒక మంచి శుభపరిణామం రూరల్ డెవలప్మెంట్ మన చేతిలో ఉండడం అత్యధికమైనటువంటి గ్రామీణ ప్రాంతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది సో ఆ పనిస్ట్రీ మీద కూడా మనం పట్టు సాధించగలిగితే మంచి నిధులు మనం తీసుకొని వచ్చే అవకాశం ఉంటుంది కానీ మీరు చూడండి ఏ అలైన్స్లో ఉన్నప్పుడు రెండు మూడా నాలుగా ఎన్ని మినిస్ట్రీలు వచ్చినా సరే ఇంకా చాలా డిపార్ట్మెంట్స్ మనకు బయట ఉంటాయి సో ఆ మినిస్ట్రీస్తో ఎలా కోఆర్డినేట్ చేసుకుంటున్నాం చేసుకుంటున్నామనేదే చాలా ముఖ్యమైనటువంటిది అందులో మాత్రం పది సంవత్సరాలు నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు అందరు మంత్రుల్ని కలిసేవాడిని చాలా పార్టీలు చాలా ఎంపీలు నేను కలిసేవాడిని సో వ్యక్తిగతంగా మంచి రిలేషన్స్ అందరితో కూడా ఉన్నాయి ఇక్కడ ఉన్నటువంటి మంత్రిత్వ శాఖతో కూడా చాలా మంచి పరిచయం అందరితో కూడా ఉంది కాబట్టి మిగిలిన డిపార్ట్మెంట్స్తో కూడా బహుశా అర్బన్ డెవలప్మెంట్ కానీ వాటర్ రిసోర్సెస్ కానీ పోర్ట్స్ కానీ అలాంటివి ఏవైనా ఒక సమస్యలు వచ్చినప్పుడు వ్యక్తిగతంగా వాళ్ళతో మాట్లాడి సమస్యలు పరిష్కరించుకునేటటువంటి పరిచయం నాకు ఉంది కాబట్టి నేను ప్రజలకి ధైర్యంగా చెప్తున్నాను కేంద్ర ప్రభుత్వంలో ఈరోజు ఒక మంచి అవకాశం ఉంది మనకు కూడా గౌరవిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారికి అత్యంతమైనటువంటి గౌరవం ఈరోజు మోదీ గారు కూడా ఇస్తున్నారు రేపు ప్రమాణ స్వీకారం కూడా స్వయంగా ప్రధానమంత్రి గారు వస్తున్నారు సో ఆ గౌరవాన్ని మనం సద్వినియోగం చేసుకొని మిగిలిన డిపార్ట్మెంట్స్తో కూడా కోఆర్డినేట్ చేసుకుంటాం ఈరోజు రామ్మోహన్ నాయుడు ఢిల్లీలో ఉన్నాడు పెమసాని గారు ఢిల్లీలో ఉన్నారనంటే కేవలం మా డిపార్ట్మెంట్స్ వరకే కాదు మా బాధ్యత చంద్రబాబు నాయుడు గారు చెప్పారు మీ డిపార్ట్మెంట్స్ని మీ తాలూకా ఏరియాని మీరు చూసుకుంటునే రాష్ట్రానికి సంబంధించి మిగిలిన డిపార్ట్మెంట్స్ కూడా కోఆర్డినేట్ చేసుకోవాలని సో అది కూడా మేము ఫుల్ ఫ్లెడ్జెడ్ గా చేస్తాం మిగిలిన డిపార్ట్మెంట్స్ కూడా మేము చేసుకొని రాష్ట్రానికి న్యాయం చేస్తాం ఇది ఒక ఎడిషనల్ గా ఇది ఒక కితాబ్ లాగా వచ్చింది యంగెస్ట్ మినిస్టర్ అని దాన్ని మనస్ఫూర్తిగా ఆనందంగా స్వీకరిస్తున్నాను అది అదే రకంగా ఒక రకంగా ఒక రికార్డులా ఉన్నా సరే అది అదనంగా బాధ్యత కూడా ఉంది అందరి దృష్టి ఉంటుంది ఆ యంగ్ మెంబర్ ఎక్కడ ఆ యంగ్ క్యాబినెట్ మినిస్టర్ ఎక్కడున్నాడు అని అందరి దృష్టి కూడా ఉంటుంది కాబట్టి దానికి అనుగుణంగా ఒక మంచి మార్క్ వదలాలన్నదే నా తాలూకా ఆలోచన సివిల్ ఏవియేషన్ సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీలో చాలా పెద్ద స్కోప్ ఉంది కానీ ఎప్పుడు కూడా మీరు చూస్తారు మినిస్టర్ మీదే డిపెండ్ అయ్యి ఉంటుంది ఆ మినిస్ట్రీ ఏ రకంగా నడుస్తుంది ఇదే ఢిల్లీలో ఉన్నటువంటి చర్చ కూడా ఎంతటితో మాట్లాడినా ఐఏఎస్ సీనియర్ అధికారులతో మాట్లాడుతున్నాను ఇతర మంత్రులతో మాట్లాడుతున్నాను సో నువ్వు ఎలా డ్రైవ్ చేస్తే ఈ మినిస్ట్రీ అంత పెద్ద స్కోప్లో ముందుకు నడుస్తుందనే ఐడియా చెప్తున్నారు కాబట్టి నేను అది ప్రత్యేకంగా నా వ్యక్తిగతంగా అది ఒక ఛాలెంజ్గా తీసుకొని ఈ మినిస్ట్రీని అన్ని విధాలుగా ఒక ప్రైమ్ మినిస్ట్రీగా తయారు చేయడానికి ఉన్న వాటిల్లో ఒక ప్రధానమైనటువంటి మినిస్ట్రీగా తయారు చేయడానికి నా వంతుగా కృషి చేస్తా నాకు కూడా చాలా ఆనందం అనిపించింది ఈరోజు మన న్యూస్లో కూడా చూశాను కిషన్ రెడ్డి గారు ఆల్రెడీ మా తెలంగాణ రాష్ట్రానికి కూడా మన సోదరుడు రామ్మోహన్ తాలూకా సహకారం తీసుకొని చాలా కార్యక్రమాలు చేయాలని ఆ ఆ అనుబంధం ఎప్పుడు కూడా మనం కొనసాగించాలి ఈ సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ ద్వారా అది కొనసాగించే అవకాశం దక్కింది మా తెలంగాణ ప్రజలకు కూడా నేను చేరువయ్యే అవకాశం దక్కింది కాబట్టి నేను తెలంగాణ మీద కూడా దృష్టి పెడతాను అక్కడ ఉన్నటువంటి సమస్యలు మరి మాకున్నటువంటి సహచార మంత్రివర్గం కానీ లేకపోతే అక్కడ ముఖ్యమంత్రి గారు కానీ వాళ్ళ తరపున కూడా ఏది వచ్చినా సరే ఎక్కడ కూడా ఎటువంటి భేదాలు పెట్టుకోకుండా తెలంగాణ ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని ఆ ప్రాంతాన్ని కూడా న్యాయం చేయడానికి ఖచ్చితంగా ఇచ్చేస్తాను అందుకే గతంలో ఏం జరిగాయనేది కొంత తెలుసుకోవడానికే మరి ప్రీవియస్ మినిస్టర్గా సింధియా గారు ఉంటే ఆయన కూడా కలుసుకొని మరి గతంలో ఏ రకంగా ఈ కార్యక్రమాలు జరిగాయి ఒక ఇన్పుట్ ఆయనతో తీసుకొని మరి భవిష్యత్తులో ఆ కార్యక్రమాలు కూడా ముందుకు నడిపిస్తాను ఎల్లుండి మోస్ట్లీ ఛార్జ్ తీసుకోవచ్చు సో ఎల్లుండి తర్వాత ఇన్డెప్త్గా రివ్యూ మీటింగ్ పెట్టుకొని మిగిలిన విషయాలు ఇంకా ఇన్డెప్త్గా మీ అందరికీ తెలియజేస్తాను బీజేపీ అలాగే టీడీపీ కూటమికి ఇచ్చిన పోర్ట్ఫోలియోతో ఖచ్చితంగా రాష్ట్ర అభివృద్ధి సాధ్యం ఎలా చూస్తున్నారు అదే నేను అంటున్నాను నేను ఇందాక ఎందుకు ముప్పై మంది మంత్రులు ముప్పై మంది డిపార్ట్మెంట్స్ ఉన్నాయి మంత్రులు ఉన్నారు ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగన్ చేసిన అన్యాయం చూసుకుంటే ముప్పై మంత్రులు మనకు ఉండాలి మీరు రాష్ట్ర అభివృద్ధి అడిగారు ఎలా చేస్తారని రాష్ట్ర అభివృద్ధి రోజు నాకు అడిగితే ముప్పై మంత్రులు నాకు ఇవ్వాలని అంటాను ముప్పై మంత్రులు సాధ్యం కాదు ఏదో ఒకటో రెండో మూడో నాలుగో ఎన్నో కొన్ని వస్తాయి కానీ మిగతా మంత్రులు ఏంటి ఎప్పుడైనా కోఆర్డినేట్ చేసుకోవాలి అందుకనే నా రాష్ట్ర ప్రజలకి నేను అనేది ఏంటంటే మీకు వ్యక్తిగతంగా ఏ ఆలోచనలు ఉన్నా సరే రా